నమస్తే. Gummadidala మండలంలో Pyaranagar డంప్ యార్డ్కి సంబంధించి ఒక ప్రజా ఉద్యమం కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలో పార్టీల నాయకులు ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకుంటూ ఉన్నారు. అసలు ఈ Pyaranagar డంప్ యార్డ్ రావడానికి ప్రధాన కారణం అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ Gummadidala మండలంలో ఉన్న ముఖ్య నాయకులే కారణం అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు ఆరోపిస్తూ ఉంటే, మీరు ప్రభుత్వంలో ఉన్నారు కదా ఆపొచ్చు కదా అనేది వీళ్ళ వర్షన్, బీఆర్ఎస్ నాయకుల వర్షన్. ఈ ఈ ఈ నేపథ్యంలో ఒక ఇద్దరు ముగ్గురు కీలక నాయకులు ఎవరైతే బీఆర్ఎస్లో ప్రధానంగా పనిచేస్తున్నారో వాళ్ళను ఉద్దేశించి కాంగ్రెస్ నాయకులు పరుష పదజాలంతో విరుచుకుపడుతూ ఉన్నారు. అలాంటి కీలక నాయకుల్లో ఒకరైన గోవర్ధన్ రెడ్డి ఉన్నారు. ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. చాలా విషయాలు క్లుప్తంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది, ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. అసలు ఈ డంప్ యార్డ్ రావడానికి మీ ప్రభుత్వమే కదా కారణం. ఇది నేను చెప్తున్న మాట కాదు, కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్న మాట.
ఇప్పుడు ఎవరు తెచ్చింది, ఏ ప్రభుత్వం ఇచ్చింది అనేది విచారణకు పోతే విచారణ కూర్చుందాం, కానీ విచారణ చేసేంత టైం లేదు. అప్పట్లోపు ఆల్రెడీ ప్రభుత్వం ఏం చేయాలో చేసేస్తున్నది. రాత్రి రాత్రి అరెస్ట్ చేసి తీసుకుపోయి ఇప్పుడు అన్నీ అన్నీ ఉండంగా రాత్రి రాత్రి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది వాళ్ళ మమ్మల్ని? వాళ్ళకి అన్ని అనుమతులు ఉన్నాయి కదా, ఫారెస్ట్ అనుమతులు ఉన్నాయి, డిపార్ట్మెంట్ హెచ్ఎండిఏ పర్మిషన్ ఉన్నది, అన్నీ ఉన్నాయి కదా వాళ్ళకు. రాత్రి రాత్రి నాయకులను తీసుకుపోయి పదకొండు గంటల రాత్రి తీసుకుపోయి ఒంటి గంట రాత్రి తీసుకుపోయి ఒక్కొక్క నాయకుని మీద పది మంది మంది పోలీసు వాళ్ళని తీసుకుపోయి రెండు రోజులు మనల్ని దీపం చేసారు అక్కడ. ఎవరు దేనికి ఆన్సర్ ఇది? ఎవరు దీనికి రెస్పాన్సిబిలిటీ? బాబు చేయి, డేరుగా చేయి. ముఖ్యమంత్రి వస్తాడా, ఉప రాష్ట్ర మంత్రి వస్తాడా, జిల్లా మంత్రి వస్తాడా, ఇనాగ్రేషన్ చేయి, తప్పే ఉన్నది. రాత్రి రాత్రి ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు? రాత్రి రాత్రి ఎందుకు పని చేస్తున్నావు? మా మీద దుమ్మెత్తిపోస్తున్నావు కదా. దుమ్మెత్తిపోసుడు రాజకీయాల కోసం మాట్లాడతలే. నిజంగా ఇక కొందరు ఉంటారు పడిరానోళ్ళు, ఇదే అవకాశం అని చెప్పి తీసుకుంటారు. రెండు వేల ఎనిమిదిలో ఎవరున్నారండి? ఒక పత్రికలు వచ్చింది ఇలా, మీరు చూడండి, వచ్చిందా లేదా? మీకు మేము ఎవిడెన్స్ ఇస్తున్నాం. సరే, రెండు వేల ఎనిమిదిలో వచ్చింది, రెండు వేల పన్నెండులో అప్రూవల్ అయింది. ఒక ఎంఆర్ఓ ఉండే, నరేందర్ గారు ఎంఆర్ఓ. అది ఇంకోటి ముఖ్యంగా అందరు గమనిస్తలేరు, అది గవర్నమెంట్ నెంబర్ కాదు, అది ఏడు వం ఆరు వందల తొంభై ఎకరాల నెంబర్, అది గవర్నమెంట్ నెంబర్ కాదు, అది రైతులది పట్టభూమి. అది పట్టాలల్లా వాళ్ళ సర్వే చేస్తూ సర్వే చేస్తూ నూట అరవై ఎకరాలు ఎక్సెస్ వచ్చింది. ఎక్సెస్ భూమిని గవర్నమెంట్ ఏం చేయాలి? ఏదైనా ప్రాజెక్ట్ పెట్టాలి, ఒక పరిశ్రమ పెట్టాలి, లేకుంటే లేకుంటే ఏదైనా మనం ఏమంటారు రైతులకు, లేకుంటే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, హైదరాబాద్ దగ్గర ఉన్నాం, పది పన్నెండు కిలోమీటర్ల దూరం ఉన్నాం, అట్లాంటి కంపెనీ పెట్టాలి. గవర్నమెంట్ నెంబర్ కాదు, దాని నెంబర్ కాదు అది. దాన్ని తీసుకొచ్చి ఇలా డంప్ యార్డ్ వేస్తామంటే హైదరాబాద్ దగ్గర ఉన్నాం మేము ఇప్పటికే. మేము మా బాధ ఏంటంటే ఏం తెలుసా అండి గోపి గారు, మాకు మా ఈ గ్రామ ఈ మండలంలో పుట్టడం మా పాపమో ఏందో మాకు అర్థం కాదు. కానీ మేము పుట్టకముందే ఎయిర్పోర్ట్స్ పోయింది దాంట్లో, ఎయిర్పోర్ట్స్లో ఒక పదిహేను వేల ఎకరాలు మా భూమి పోయింది దాంట్లో. తర్వాత మొన్న రీసెంట్గా ఒక ఐదు ఆరేళ్ళ కింద డిఆర్డిఏకు ఒక ఆరేడు వేల ఎకరాల భూమి పోయింది. మాకు ఉన్నది ఎంత అండి? ఒక పదివేల ఎకరాలు పన్నెండు వేల ఎకరాలు ఉంటుంది మాకు. దాంట్లో పచ్చని వాతావరణం, పచ్చని అడవి దాంట్లో తీసుకొచ్చి డంప్ యార్డ్ వేస్తామంటే ఏందది? ఏ ప్రభుత్వమైనా ఇది మంచి సంప్రదాయం కాదు. హైదరాబాదుకు పన్నెండు కిలోమీటర్ల దూరం ఉన్నాం. ఇక్కడ కూరగాయలు పండించుకుంటారు, పాలు, అన్ని వ్యవసాయ కుటుంబాలు ఉన్నారు. నిత్యం ఇక్కడ నుంచి కూరగాయలు వందల లారీలు మార్కెట్ తీసుకుపోతాం. అట్లాంటి ప్రాంతాన్ని తీసుకొచ్చి ఇక్కడ నువ్వు అన్నట్టు ఇక్కడ అన్నట్టు ఇప్పటికే బొంతపల్లి పారిశ్రామిక వాడ మొత్తం ఖరాబ్ అయిపోయింది. అది వచ్చింది అనుకోండి ఇంకా ఖరాబ్ అవుతారు, మా పిల్లలు ఖరాబ్ అవుతారు. మేం కాదు ఖరాబ్, మేమైతే ఖరాబ్ అయిపోయినాం అయిపోయింది, మా పిల్లలు ఖరాబ్ అవుతారు అనేది మా ఆవేదన. ఇంకోటి చెరుకు కుంటలన్నీ ఖరాబ్ అవుతాయి. రేపు చాలా పెద్ద ఎత్తున నువ్వు అన్న టెక్నాలజీ పెట్టినామని అంటారు. ఏ రాష్ట్రంలో పెట్టిరనే టెక్నాలజీ? ఏ రాష్ట్రంలో ఉన్నది? గుజరాత్లో ఉన్నదా, బాంబేలో ఉన్నదా, ఏ రాష్ట్రంలో చూపియండి మాకు. ఓన్లీ మాటల మందమే అది. కాబట్టి ఇది ఎంబడే పార్టీలకు అతీతంగా దయచేసి అన్ని నాయకులకు చెప్తా ఉన్నా, రాజకీయం వద్దు. రాజకీయం చేసే టైంలో ఎలక్షన్లు వచ్చినప్పుడు నువ్వేం చేసినావు నేనేం చేసినాం మాట్లాడుకుందాము, ఒక్కొక్కరు విమర్శలు చేసుకుందాం, తప్పులేదు. కానీ ఇది సమయం కాదు. దయచేసి ఒక జేఏసీ ఏర్పడి జేఏసీ ఏర్పడి పెద్ద ఎత్తున ఉద్యమం చేసి దాన్ని ఆపేదాకా ఖచ్చితంగా పోరాడతాము అని కుల సంఘాలను కలుపుకుంటాము, కార్మికులను, విభా కర్తకులను, మహిళా సంఘాలను అందరినీ కలుపుకొని మేము ముందుకు పోతాము. ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ ఆపేదాకా మా పానాలైనా పోవాలి, కానీ ఆ ప్రాజెక్ట్ ఖచ్చితంగా ఆగుతుంది, ఖచ్చితంగా ఆగుతుంది. త్రీ ఫోర్ డేస్లో దానికి స్టే స్టే హండ్రెడ్ పర్సెంట్ తెస్తాం. అన్ని విధాలుగా ఎవరు కలిసి రాకుండా వాళ్ళని కలుపుకొని పోతామని చెప్పి తెలియజేస్తున్నా.
అంటే అందరూ కలిసి పనిచేయాలని చెప్పి మీరు చెప్తూ ఉన్నారు. కొంత మీ పేరు తీయకుండానే మిమ్మల్ని లేకపోతే కొత్తపల్లి ప్రభాకర్ గారిని టార్గెట్ చేస్తూ జిన్నారంకి సంబంధించిన కాంగ్రెస్ నాయకుడు శ్రీకాంత్ రెడ్డి చెప్తున్నారు, వీళ్ళు పెద్ద తీస్మార్ ఖాన్ లాగా జనాల్ని రెచ్చగొట్టి ధర్నాలు రాస్తారోకలు అని చెప్పి హడావిడి చేస్తూ ఉన్నారు. అసలు ప్రధాన దొంగలు వీళ్ళే అనేది వాళ్ళ ఉద్దేశం, వాళ్ళ మాట.
మేము ఏమంటున్నాం గోపి గారు, ప్రధాన దొంగలు తీసుమార్కల్లమా కాదా అనేది ఎలక్షన్ వచ్చినప్పుడు చెప్పుదాం. ఎలక్షన్ కోసం వచ్చినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు తీసుమార్కల్లా, బీఆర్ఎస్ వాళ్ళు తీసుమార్కల్లా, బీజేపీ వాళ్ళు తీసుమార్కల్లా అని ప్రజలు చెప్తారు. ఆ ఎలక్షన్ టైంలో అది మాట్లాడుకుందాం. ఈ టైంలో మాట్లాడే సందర్భం కాదు కదా. వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం. వారు ఏమైనా తిడితే ఎంత తిడితే అంత మా బాల్ లేస్తుందండి. గోవర్ధన్ రెడ్డి అనేటువంటి, ప్రభాకర్ రెడ్డి అనేటువంటి మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని, మా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారు కానీ, మా రాష్ట్ర మంత్రి హరీష్ రావు మాజీ మంత్రి గారు కానీ ఏదన్నా వాళ్ళకి విజ్ఞతకు వదిలేస్తున్నాం. తెలుసు కదా, మాకు ఒక చరిత్ర ఉంది. తెలంగాణ వచ్చినాక ఏం చేసినామంటే చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే రాజకీయం కోసం, రాజకీయం సందర్భం కాదు ఇది. సమయం వచ్చినప్పుడు, రేపు ఎలక్షన్ వచ్చినప్పుడు మాట్లాడుకుందాం. నువ్వేం చేసినావు, నేనేం చేసినా, మేము పదిహేను నెలలు ఏం చేసినావు, నువ్వు పదిహేను నెలల్లో ఏం చేసినావు అనేది కూడా మేము చెప్తాం. అది సందర్భం కాదు ఇప్పుడు. రేపు ఇప్పుడు కలిసి వచ్చిన అంశం ఏంటంటే అందరు రావాలి, జెండాలు పక్కకు పెట్టి ఒక జేఏసీ ఏర్పడి స్కూల్స్ వాళ్ళని కానీ, టీచర్లను కానీ, కార్మికులు, మహిళా సంఘాలు వీళ్ళందరూ ఉన్నారు, యువజన సంఘాలు వీళ్ళందరినీ కలుపుకొని పోయి ముందుకు పోవాలనేది మా ఆలోచన ఉన్నది. ఇలా సాయంత్రం మీటింగ్ ఉన్నది, ఖచ్చితంగా మీటింగ్ పాస్ అయ్యి రేపటి నుంచి ఎక్కడ బండ్లు అక్కడ దిగ్బంధం చేస్తాం. ఖచ్చితంగా అది ఆపేదాకా పోరాడతాం.
అంటే ఒక మాటని ఎందుకు గమనించలేకపోతూ ఉన్నారు మీరు? బీఆర్ఎస్ నాయకులు, బాగా చదువుకున్న వ్యక్తులు, ఎన్నో ఏళ్ల నుంచి ప్రజా జీవితంలో ఉన్నారు. ప్రభుత్వ అధికారులు చాలా స్పష్టంగా చెప్తున్నారు, జవహర్ నగర్ డంప్ యార్డ్కి ఈ డంప్ యార్డ్కి చాలా తేడా ఉంది. అది పన్నెండు పదమూడేళ్ల క్రితం అప్పుడు టెక్నాలజీ లేనప్పుడు తీసుకొచ్చిన డంప్ యార్డు. మంచి టెక్నాలజీతో, యూరోపియన్ టెక్నాలజీతో కనీసం చెత్త బండి వెళ్తుంటే ఒక చెత్త కాగితం కూడా రోడ్డు మీద పడకుండా అది ప్యాకప్ చేసి ఉంటుంది. వాటర్ ట్యాంకర్లు ఎట్లా ఉంటాయో పెట్రోల్ ట్యాంకర్లు ఎట్లా ఉంటాయి, అది మీరు జనాలకి చెప్పొచ్చు కదా. ఏంటి దీంట్లో ఏమన్నా మీకు సందేహాలు ఉన్నాయా?
ఇప్పుడు ఈ రోడ్డు వాడే మాకు దరిద్రం, రోజుకొకటి ఇద్దరు చచ్చిపోతున్నారు. చూసినా మీరు రోడ్ ఎన్ని ఎన్ని ఎంత ఎన్ని వంకలు ఉందో? దోమాడు కాడికి చూడు, దోమాడు కాడ మూల మీద ఎన్ని యాక్సిడెంట్ కేసులు అవుతున్నాయి, వారానికి ఒకటి రెండు. ఆ లారీలు కూడా వచ్చినాయి అనుకో, రోజు ఒక నిమిషానికి ఒక బండి కాదు, సెకండ్కి ఒక బండి పోతుంది. సెకండ్ బండి కంటే ఒక నిమిషానికి ఒక రోజుకొకడు లేసరా ఇద్దరు లేసరా, మాకు భయం అది ఎక్కువ ఉంది. ఇంకో టెక్నాలజీ ఎడబెడతావు, ఒక హైదరాబాద్ నుంచి వంద రెండు వందల కిలోమీటర్ల దూరం పోయి పెట్టు. హైదరాబాద్ దగ్గర పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. హైదరాబాద్కు రేపు సెకండ్ రాజధాని అవుతుంది ఇది. త్రిబుల్ ఆర్ రోడ్ల నువ్వు త్రిబుల్ ఆర్ రింగ్ లోపల ఎట్లా పెడతావు ఇది? నువ్వు దీన్ని సెకండ్ ప్రాంతం చేయాలని ఆలోచన చేస్తుంది. ఆ విధంగా డెవలప్ అవుతుంది. నువ్వేం చేయాలి అప్పుడు? హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్ల దూరం తీసుకుపోయి ఆ ప్రాజెక్ట్ పెట్టాలి. నువ్వు ఈ ఇంత దగ్గర పెట్టద్దు. రేపు ఇదంతా ఒక కలుషం అయితే ఇప్పుడు ఢిల్లీలో ఏమంటున్నారు, పొల్యూషన్ బాగుంది అని అంటున్నారు. పొల్యూషన్ తోటి సెకండ్ రాజధాని పెట్టాలంటారు. ఇక్కడ సెకండ్ రాజధాని వస్తుంది ఇక్కడ హైదరాబాద్లో, త్రిబుల్ ఆర్ రోపు ఖచ్చితంగా వస్తుంది. నువ్వేం చేయాలి, హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్ల దూరంలో తీసుకుపోయి పెట్టాలి. ఎట్లా పెట్టాలి? ఒక వెయ్యి ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది అన్న ప్రాంతంలో తీసుకుపోయి పెట్టాలి. పెట్టొద్దని అంటలేదు, చెత్త తీసుకుపోవాలి, ట్రీట్మెంట్ చేయాలి, చేయాలి మంచిదే. కానీ ఈ నూట యాభై ఎకరాలల్లో వంద ఎకరాలలో పెడితే ఎట్లా? నువ్వు మొత్తంలో ఒక వెయ్యి ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉందన్న దగ్గర పెట్టాలి. నువ్వు ఉన్నదే నూట యాభై ఎకరాలడ తీసుకుని ఆడ పెడితే మా ప్రాంతం అంతా ఖరాబ్ కాకపోతే ఏమవుతుంది?
అంటే పొద్దున్న లేస్తే ఎమ్మెల్యే కారులో తిరుగుతాడు గోవర్ధన్ రెడ్డి. Gummadidala ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఈ డంప్ యార్డ్ విషయం గురించి మాట్లాడొచ్చు కదా అని వాళ్ళు చేసిన ఒక ఆరోపణ.
ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు కూడా దీనికి వ్యతిరేకం. డంప్ యార్డ్ కోసం ఆయన ఎప్పుడు ఏమని లెటర్ ఇవ్వలేదు. మేము పోయినప్పుడు కూడా లెటర్ తీసుకున్నాడు, ఖచ్చితంగా ఆపాలన్నాడు, ఆపుతున్నాడు ఆయన. ఎమ్మెల్యే కార్లే తిరుగుతే ఎందుకు తిరగండి, మేము ఓటేసినాం మా ఎమ్మెల్యే అయినా ప్రాంతానికి డెవలప్మెంట్ చేసుకోవాలి. మా ప్రా మా పార్టీకే కాదు, ఏ విలేజ్కైనా మా ప్రాంతం వెంకబడి ఉన్నది అన్న ఇది కావాలి అది కావాలని ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దగ్గరికి అందరు పోతారు. దాంట్లో భాగంగా మా ఎమ్మెల్యే అయినా మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఓట్లు వేసిన వాళ్ళం మేము, రుబాబుగా చెప్తాం, మేము రుబాబుగా పని చేయించుకుంటాం ఆయనతోటి.
తప్పేమున్నది? నీ కాంగ్రెస్ పార్టీ నాయకులకే వేయాలి నాయన. కాంగ్రెస్ పార్టీ ఎమ్మడే వేసుకొని పో, ప్రభుత్వ ప్రభుత్వం ఉన్నటువంటి ఎమ్మెల్యే అయినా అందరికీ వేయాలి. ఓన్లీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే వేయద్దు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఇంటిమేషన్ ఇచ్చి రావాలని ఏం కానూన్ లేదు. ఆయన పబ్లిక్ మనిషి, ఎవరికైనా చెప్పవచ్చు, ఎవరైనా తిరగవచ్చు, ఏ నాయకుడైనా పోతాడు ఆయన దగ్గరికి, తప్పేముంది? దానికి మా ఎమ్మెల్యే గారు డంప్ యార్డ్కు ఆయన వ్యతిరేకము. ఆయన ఎప్పుడు ఏమని లెటర్ ఇవ్వలేదు కదా, ఏమన్నా వచ్చిందా తీసుకురండి, మరి ఏమన్నా ఇచ్చిండేమో. ఆయన అధికారం మా అధికారం ఉన్నప్పుడే కదా వస్తే ఆపినాం కదా మేము. రెండోసారి ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు, ఆపినాం మేము. మా జడ్పీటీసీ గారు, మా ఎంపీపీ గారు వీళ్ళందరూ పోయి ఆ రోజు గ్రా ప్రజాప్రతినిధులు మాట్లాడిర్రు, అందులో జిల్లా పరిషత్లో మాట్లాడిర్రు, మండల పరిషత్లో మాట్లాడిర్రు, మా సర్పంచులు వీళ్ళందరూ మాట్లాడిర్రు, ఆపినాం. అదే ఆపమంటున్నాం, అయ్యా బాబు రాజకీయం వద్దు, ముఖ్యమంత్రి గారు మా ప్రాంత ప్రజలను మీరు కాపాడండి, మీకు చేతులేసి జోడిస్తున్నాము, జిల్లా మంత్రి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, మా ప్రాంతాన్ని కాపాడండి, మాకు కొత్త గొప్ప మాకు ఉన్నదే గా ల్యాండు, హైదరాబాద్ దగ్గర ఉన్నాము, ఈ ప్రాజెక్టు తీసుకుపోయి హైదరాబాద్కు వంద కిలోమీటర్ల దూరంలో ఎక్కడైనా పెట్టండి అని రిక్వెస్ట్ చేస్తున్నాం. పోలీసు వాళ్ళు చెప్తున్నారు ఇది ఆగుతుంది, అయిపోయింది దీని పని అని. ఆగుతుందా ఆగదా ఒక వారం రోజుల తర్వాత చెప్తాం.
చాలా కేసులు అయ్యే అవకాశాలు ఉన్నాయి మీ పార్టీ మాజీ సర్పంచుల మీద, బీఆర్ఎస్ వాళ్ళ మీద, బీజేపీ వాళ్ళ మీద, ఎవరు పోరాటంలోకి వస్తే వాళ్ళ మీద ఎదుర్కోబోతున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ప్రజల కోసం ప్రాణమైన అర్పిస్తాం. మా సర్పంచులు కానీ మా ప్రజలు కానీ దానికి ఎంకాడం ఖచ్చితంగా ఎన్ని కేసులు పెడతారో పెట్టుకొని, మా తెలంగాణ పార్టీ ఉద్యమంలో చేసినప్పుడే తెలంగాణ పార్టీ వాళ్ళు చేసిర్రు, తెలుగుదేశం వాళ్ళు చేసిర్రు, బీజే ఎవరి మీద కావాలని మస్తు అయినాయి. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది, అప్పుడు తెలంగాణ ఇచ్చినప్పుడు అందరి మీద కేసులు చేసిర్రు. ఏమైనా అయిందా? ఇది కూడా ఒక తెలంగాణ ఉద్యమం అనుకుంటాం. మా ఏమంటారు, షూట్ చేస్తారా షూట్ చేయండి, తప్పేముంది? మా ప ప్రజల కోసం పోరాడతామంటున్నాం. దయచేసి ఇప్పటికైనా ఆల్ పార్టీస్ ఈ కమింగ్ మేము అందరిని కలుపుకొని పోతాం, అందరిని ఖచ్చితంగా గౌరవిస్తాం. మీ పార్టీ మా పార్టీ కాకుండా దీన్ని ఆపాలనేది అన్ని దయచేసి అందరికి విజ్ఞప్తి చేస్తున్నా.
సో ఇది ఓవరాల్గా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు గోవర్ధన్ రెడ్డి చాలా చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ Pyaranagar Dump Yard విషయంలో పార్టీలకు అతీతంగా అందరూ కలిసి రావాల్సిన అవసరం ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రెండు వేల ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంతంలోనే అసలు ప్యారానగర్ డంపింగ్ యార్డ్కి పర్మిషన్ వచ్చింది. అప్పుడే మొదలైంది ఈ తతంగం అంతా. అనవసరంగా బీఆర్ఎస్ మీద ఆరోపణలు చేస్తున్నారని చెప్పి ఆయన ఒక కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఎటువంటి ప్రజా పోరాటానికైనా వెనకాడేది లేదు. Pyaranagar Dump Yard పెట్టకుండా అక్కడి నుంచి తరలించే విధంగా తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. Video journalist Sanjeet Gopikrishna, news sixteen, Gummadidala నుంచి.